అనంత జ్ఞాని అయిన దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనమును ధ్యానించుకుందాం. దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారి జీవితంలో ఎప్పుడు ఏం జరగాలో వాటన్నిటినీ దేవుడు ముందుగానే నిర్ణయించాడు. మనం ఎలా కట్టబడాలో, మన జీవిత విధానం ఎలా ఉండాలో, మనకు ఎప్పుడు ఏం కావాలో, ఈ సృష్టిలో దేవుడు మనకే సిద్ధపరిచిన వాటన్నిటినీ పొందుకొని అనేకులకు ఆశీర్వాదకరంగా మనం ఎలా జీవించాలో తగినటువంటి జ్ఞానాన్ని దేవుడు మన హృదయంలో ముందుగానే ఉంచాడు. అయితే ఆయన అద్భుత క్రియలను గ్రహించకుండా ఎన్నోసార్లు ఈ లోకానికి సంబంధించిన వాటిని, గతించి అంతరించిపోయే వాటిని మనం వెతుకుతూ ఉంటాం. దీనివల్లనే మనం బలహీనులమై అనేక శోధనలకు గురవుతాం. కానీ ఎప్పుడైతే పశ్చాత్తాపంతో దేవుని యొద్దకు వస్తామో అప్పుడు ఆయన మనల్ని సరిచేసి సమస్తము జయించుటకు సామర్థ్యము అనుగ్రహిస్తాడు గనక దేవుడు మనకు అనుగ్రహించిన ఆయుష్ను ఆయన్ను ఘనపరచుటకు వాడబడుదుము గాక. ఆమేన్.